హల్లెలూయా స్తోత్రము. రాజుల రాజు, ప్రభువుల ప్రభు త్వరగా రానయ్యున్నాడు. రాజుల రాజు, ప్రభువుల ప్రభు త్వరగా రానయ్యున్నాడు. మహిమ మహిమ ఆ యేసుకే, మహిమ. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రము. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రము. హల్లెలూయా. బోలో క్రీస్తు మహారాజ్ కే. మంచిది ప్రియులారా, ప్రియమైన పెళ్లికుటి గ్రామ వాస్తవులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ఈ ఉదయకాల వేళలో ఈ విధంగా మీ మధ్యకి రావడానికి కారణం ఏంటంటే, ఒక గొప్ప శుభవర్తమానం తెలియజేయాలని ఆశపడుతున్నా. యేసయ్య మాకు సెలవిచ్చాడు, మీ గ్రామానికి వెళ్ళి ఆయన యొక్క జీవము కలిగిన మాటలు తెలియజేయాలని. కాబట్టి ప్రియులారా, మీ మధ్యకు వచ్చున్నా ఈ మాటలు మీరు వినండి, విశ్వసించండి. మా జీవితాల్లో ఎన్నో మేలులు చేసిన దేవుడు మీ జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. స్తోత్ర. విందా సేవకులు ఆ ఇస్రాయేల్ గారు ఉన్నారు. దేవుడు తన జీవితంలో చేసిన కొన్ని మాటలు తెలియజేసి దేవుని యొక్క నామాన్ని మహింపరుస్తారు.